ఓం నమ శివాయ. దక్షిణ భారతీయులు చేసే కాశీయాత్ర. హిందువులందరూ తమ జన్మలో ఒక్కసారి అయినా కాశీయాత్ర చేయటం మంగళకరమని, శుభకరమని తలంచెదరు. ఈ కాశీయాత్ర చేసే సమయంలో కాశీలో పాదోదక తీర్థము అనే తీర్థము ఉంది. ఒకప్పుడు కాశీలో అలజడులు రేపే రాజ్యపాలనయందు భంగం సృష్టించేదానికై పంపిన 64 యోగినులు తిరిగి రానందున సూర్య భగవానుడికి, బ్రహ్మదేవుడికి, వినాయకుడికి ఒకరి తర్వాత ఒకరు శివుడు పంపెను. వారు కూడా తిరుగురానందున విష్ణువుని అదే ప్రయోజనమునకై విష్ణువుని పంపెను. శివుని నుంచి దైవ సంబంధమైన సూచనలు వచ్చినందున విష్ణువు ఎంతో సంతోషించి మహాలక్ష్మితో సహా శివునిని ప్రార్థన చేసి పక్షవాహనుడై గరుడనెక్కి కాశీ చేరెను. కాశీకి వెళ్ళటానికి ఎవరైనా ముహూర్తము చూడవలసిన పని లేదు. కాశీకి వెళ్ళడమనేదే ఒక పవిత్రమైన కార్యము. అన్ని సమయములు మంచివే. కాశీ చేరి మొత్తం కాశీ క్షేత్రాన్ని తన చక్షువులతో విస్తృతముగా పరికించి తరువాత వరుణా నది గంగా నదిలో కలిసే వరుణ సంగమ స్థానమునకు వచ్చి తన చేతులు మరియు పాదములు కడుగుకొనెను మహావిష్ణువు. ఎక్కడ తన చేతులను మరియు పాదములను కడుగుకొనెనో ఆ ప్రదేశము పాదోదక తీర్థమని పిలువబడినది. స్కంద పురాణ అంతర్గతమైన కాశీఖండములోని 58వ అధ్యాయం ప్రకారము భక్తులు పాదోదక తీర్థమందు స్నానమాచరించినంతనే ఈ జన్మతో సహా 7 జన్మములు చేసిన పాపములు ప్రక్షాళన మగును. ఎవరైతే పితృదేవతల కొరకు పాదోదక తీర్థమందు పితృకర్మలు చేయుదురో వారు తమ 21 తరాల పితృదేవతలకు సేవ చేసిన వారగుదురు. పాదోదక తీర్థములో పితృకర్మలు చేయటం గయలో పితృకర్మలు చేయటంతో సమానము. ఈ పాదోదక తీర్థమందు స్నానమాచరించి పాదోదక తీర్థమును సేవించిన, పాదోదక తీర్థమును ఇతరులకు ఇచ్చిన మహావిష్ణువులు దీవెనలు పొంది ఆ భక్తునకు నరకము మొదలగు నరకము ఎదుట పడుట అనేదే సంభవించదు.
ఈ పాదోదక తీర్థము సేవించటమంటే విష్ణు పదచరణ కమలాల నుంచి జాలువారిన తేనెను సేవించటమే. అటువంటి భక్తునకు పునర్జన్మ ఉండదు. పునర్జన్మ ఉంటుందనే భయము చెందవలసిన పని లేదు. కాశీఖండ సూచన మేర పాదోదక తీర్థమును శంఖములోనికి తీసుకుని దేవునికి అభిషేకము చేసిన తీర్థము సేవించవలెను. ఇటుల తీర్థము సేవించిన భక్తులకు అపమృత్యు భయము ఉండకపోవటమే కాకుండా వారు మంచి కర్మ చేసిన వారుగా పరిగణించబడును. ప్రస్తుతం పాదోదక తీర్థము కాశీఖండములో చెప్పిన మాదిరిగా చెరువు లేక నది లేక కాలువ మాదిరిగా లేదు. అయితే త్రిలోచనేశ్వర్ మందిర్ ప్రాంగణములో ఒక పాదోదక కూపము అంటే బావి ఉన్నది. ఎక్కడో ఎవరో ఆ బావి కట్టించి ఒక చేతి పంపును కూడా కట్టించిరి. ఆ బావి యందు జలము స్వచ్ఛముగా మరియు శుభ్రముగా ఉండును. ఈ సందర్భములో ఒక మాట చెప్పుటకు ఎంతైనా అవసరమున్నది. కాశీఖండములో సూచించిన సంఘటనలు చాలా యుగాల మునుపు జరిగినవి. బహుశా ఈ కాలములో వరుణా నది చాలా వెడల్పుగా ఉండి అతి విస్తారమైన ప్రదేశము గుండా ప్రవహించబడినదేమో. ఇప్పుడు మనకు అగుపించుచున్న వరుణ నది బహు సన్నదిగా ఉంది. త్రిలోచనేశ్వర్ మందిర్కి కొంత దూరములో ఒక చిన్న కాలువ రూపములో దర్శనమిస్తున్నది. త్రిలోచనేశ్వర్ మందిరాన్ని సందర్శించిన భక్తులు పాదోదక కూపమందు ఉన్న జలమును అమిత భక్తి మరియు గౌరవము అక్షయ తృతీయ నాడు వైశాఖ మాసమందు శుక్లపక్ష తృతీయ తిథి ఈ రోజున అసంఖ్యాకమైన భక్తులు త్రిలోచనేశ్వర్ మందిరానికి వచ్చి పాదోదక తీర్థమందు జలమును చరణామృతముగా సేవిస్తారు. చాలామంది కాశీ వెళుతూ ఉంటారు. కాశీ వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ పాదోదక తీర్థమును దర్శనము చేసుకొని రండి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కాశీ వెళుతూ ఉంటారు, పోయేసి వస్తారు, కానీ ఇలాంటివి చాలా వరకు చూడకుండా వస్తారు. కానీ పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ప్రదేశాలు చూసిన, ఆ నదీ స్నానాలు చేసిన ఎంతో పుణ్యఫలం. మొత్తం విన్నారు కదా, ఒక్క చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి.